పాపాత్మురాలైన స్త్రీ గురించి మీకు తెలియజేస్తాను. ఈమె జీవితంలో పాపానికి బానిసైంది. తనకున్నటువంటి బ్రతుకులో నెమ్మది లేక, పాపము చేత తనకు మనశ్శాంతి లేక, జవాబు లేక, లోపల కుమిలిపోతూ ఏడుస్తూ దుఃఖము చేత ప్రభువు దగ్గరికి ఈమె వచ్చింది. ఈమెకుంటున్నటువంటి వేదన ఏంటంటే, తాను పాపం చేస్తున్నాను, ఆ పాపం వలన నేను నలిగిపోతూ ఉన్నాను. నా ప్రియులారా, మీరు కూడా ఆలోచించండి. నీ జీవితంలో తెలుసో తెలియకో పాపానికి దాసుడు అయిపోయావు. ఆ పాపము ఈరోజు నిన్ను విడిచిపెట్టట్లేదు. ఆ పాపము చేత బిక్కు బిక్కుమని నీ జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు. పాపము చేసే వ్యక్తి భయముతో నలిగిపోతాడు. పాపము చేసే వ్యక్తి నెమ్మది లేక అనునిత్యము కూడా కుమిలిపోతాడు. పాపానికి బానిసైన వ్యక్తి ఏ ప్రేమకు నోచుకోక ఒంటరితనముతో కుమిలిపోతాడు. అటువంటి బాధ ఈ పాపాత్మురాలైన స్త్రీ కూడా అనుభవిస్తూ ఉంది. అయితే ఎవరో చెప్పారు, యేసుక్రీస్తు ప్రభువు దగ్గరికి నువ్వు వెళ్ళినట్లయితే నీ పాపాన్ని ఆయన కడిగివేసి నీకు క్షేమాన్ని కలగచేస్తాడు అని. ఆ మాటను విన్న ఈ పాపాత్మురాలైన స్త్రీ ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఇంటిలో భోజనానికి కూర్చుని ఉన్నప్పుడు విలువైనటువంటి అత్తరు తీసుకుని వచ్చి కన్నీటితో ఆయన పాదాలు కడుగుతూ ఉందంట. ఎంత అదృష్టవంతురాలే కదా. ఆమెకుంటున్నటువంటి స్వభావం ఏంటంటే, ఆయన పరిశుద్ధుడు, ఆయన లోకరక్షకుడు, ఆయన నా పాపం నుంచి విడిపిస్తాడు, ఆయన నా జీవితాన్ని రక్షిస్తాడు అనే తపన చేత, విశ్వాసం చేత, నిశ్చయంత కలిగి ఆమె ప్రభు పాదాలు పట్టుకుని ఏడుస్తూ ఉందండి. ఒకసారి చదువుకుందాం మాటను. లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనం. ఆ ఊర్లో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమును కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములు ముద్దు పెట్టుకొనును, ఆ అత్తరు వాటికి పూసెను అంట. నా ప్రియులారా, ఆలోచించండి. ఈమెకున్నటువంటి తగ్గింపు, ఈమెకున్నటువంటి వినయము, ఈమెకున్నటువంటి విధేయత ఎలాంటిదంటే, ఆయన నా జీవితాన్ని బాగు చేస్తే చాలు, నాలో ఉన్నటువంటి బాధ తీసివేస్తే చాలు, నలిగిపోయిందండి పాపము చేత ఆమె. గనుక నాకు యేసయ్య తప్ప ఎవ్వరూ కూడా సహాయము చేయరని తన్ను తానుగా తగ్గించుకుని ఆమె యేసుక్రీస్తును ఎంతగా నమ్మిందో ఒకసారి ఆలోచించండి. మనము పై రూపాన్ని చూస్తామేమో కానీ పరమందున్న దేవుడు హృదయాన్ని చూస్తాడు. నీ హృదయంలో దేవునికి ఎంత వాల్యూ ఇస్తున్నావో, ఎంత లోబడుతున్నావో, ఎంత విశ్వాసం ఉంచుతున్నావో దేవుడికి సమస్తము కూడా తెలుసు. ఒక చిన్న ఫోనులో ఉన్నటువంటి కెమెరానే ఈరోజు మనిషి యొక్క జీవితాల్ని బహిర్గతం చేస్తున్నప్పుడు దేవుడు కన్నుల నుండి మనం తప్పించుకొనుట అసాధ్యమా? ఒకసారి ఆలోచించండి. పాపానికి బానిసై ఈరోజు నువ్వు నలిగిపోతున్నావా? అయితే దేవుని దాసుడుగా నేను బ్రతిమలాడుతున్నాను. నీకున్నటువంటి ఒకే ఒక మార్గం ఏంటంటే యేసు ప్రభువారు. ఆయన నువ్వు నమ్మినట్లయితే, ఆయన చెంత నువ్వు పశ్చాత్తాపడినట్లయితే, ఆయన యందు నువ్వు బ్రతిమలాడుకున్నట్లయితే నీ జీవితంలో నువ్వు ఎంత ఘోరమైన పాపమైనప్పటికీ కూడా ఆయన క్షమిస్తాడు. ఆయన నీకు క్షేమాన్ని ఇస్తాడు. ఆయన కార్చిన రక్తము చేత ఈరోజు మనిషికి విడుదల, స్వస్థత కలుగుతూ ఉంది. నా ప్రియులారా, ఆమె చూపించినటువంటి భక్తి, విశ్వాసం, కన్నీటి ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభువారు చూసి ఈ మాట సెలవిస్తున్నాడు. ఒకసారి చదువుకుందాం మాటను. నలభై ఏడవ వచనం. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడును అని నీతో చెప్పుచున్నాను అనెను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పెను. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఆమెతో చెప్పెను. నా ప్రియులారా, జవాబు వచ్చింది కదా. పాపముల నుంచి దేవుడు విడిపించాడా? తప్పకుండా విడిపించాడు. ఈరోజు నువ్వు కూడా తెలుసో తెలియకో పాపానికి బానిసైపోయి బాధపడుతున్నావా? నేను మరలా యేసు ప్రభు ముఖం ఎలా చూడాలి? రక్షింపబడి పాపం చేశారు, బాప్తీసం తీసుకుని పాపం చేశావు, అయినా నువ్వు కూడా దేవుని సన్నిధికి రావటానికి కూడా నాకు యోగ్యత లేదు అని దూరం అయిపోతున్నావా? అయితే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎంత ఘోరమైన పాపము చేసినప్పటికీ ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నుండి నువ్వు వేరు అవ్వకు, ఆయన నుండి నువ్వు దూరం అవ్వకు. అది నీకు మంచిది కాదు, అది నీకు క్షేమము కలగచేయదు. నా ప్రియులారా, పాపము చేసి దేవునికి దూరం అవ్వట కంటే పాపము చేయకుండా దేవునికి దగ్గర ఒకటే బహు శ్రేష్టకరం.